సొరకాయ, టమోటాలు. ఈ వేసవిలో కూడా మా తోటలో టమోటాలు చాలా ఎర్రగా ఆరోగ్యకరంగా ఉన్నాయండి. ఇంకా ఎండలు ఎక్కువైతే రావు, ఉన్న వరకు హార్వెస్ట్లు వస్తాయి. ఇక్కడ ఒక ప్లాంట్ ఫ్రెష్ ప్లాంటు, వంకాయలు, మునక్కాయలు. ఇది ఒక హార్వెస్ట్ వీడియో. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు హార్వెస్ట్ వచ్చి సొరకాయ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ సొరకాయ అయితే నేను వర్షాకాలం నుంచి హార్వెస్ట్లు చేస్తానే ఉన్నా, ఎండాకాలంలో కూడా మనకు వస్తుంది. మొక్క కూడా ఆరోగ్యకరంగా ఉంది. ఇలా రావాలంటే మనము మినిమం 24x24 grow bag కావాలి. నేనైతే ఎప్పుడు బ్లాక్ టబ్లో పెంచుకున్నాను. ఫస్ట్ టైం ఈ 24x24 grow బ్యాగ్లో మన ప్రొసీజర్ కిందంతా కిచెన్ వేస్టేజ్ వేసుకొని పైన మట్టి వేసుకోవటము. అవి డీకంపోస్ట్ అయ్యేసరికి 3 వంతులు మట్టి ఉంది, పావు భాగం తగ్గింది. దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడున్న ప్రజెంట్ అయితే 4 నుంచి 5 టబ్బుల మట్టి ఉండుంది. కాబట్టి మొక్క ఇంత ఆరోగ్యకరంగా పెరుగుతుంది. సొరకాయలు, గుమ్మడికాయలు ఇలాంటి వాటిని పెంచుకోవడానికి 24x24 grow bag అనేది బెస్ట్. కాకపోతే ప్లేస్ వచ్చి మనకు బ్లాక్ టబ్ ఎంత పడుతుందో అంతే పడుతుంది. కంపల్సరీగా గ్రో బ్యాగులను అయితే మనం స్టాండ్ల మీదే పెట్టుకోవాలి. మామూలు కుండీలు నేల మీద పెట్టుకున్నా కానీ ఫ్లోర్ అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు, క్లీన్ చేసుకోవచ్చు. మనము మట్టి చేంజ్ చేసే ప్రతిసారి దాని వెనక ముందు క్లీన్ చేసుకోవచ్చు. కానీ గ్రో బ్యాగ్కి ఏంటంటే వేర్లు కిందకి వెళ్ళేసి కుళ్ళిపోతాయి నేల మీద పెడితే. తేమ కూడా కిందంతా అలాగే ఉంటుంది. కవర్స్ని, గ్రో బ్యాగ్స్ని కంపల్సరీగా మనం స్టాండ్స్ మీదే పెట్టాలి. కుండీలని కొంచెం మనకు స్టాండ్స్ లేకపోయినా నేల మీద పెట్టినా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే మధ్యలో ఒక ప్లాస్టిక్ ఒక అరించ ఉంటుంది కాబట్టి వీటికి అలా ఉండదు కాబట్టి వేర్లు కుళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ సొరకాయని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ సొరకాయని హార్వెస్ట్ చేసుకున్నాం కదా, మళ్ళీ మనకి నెక్స్ట్ వీక్ మళ్ళీ సొరకాయలు కావాలి కదా. కావాలి అంటే మనం పాలినేషన్ చేసుకోవాలి. పాలినేషన్ ఎలా చేసుకోవాలి? ఇవి ఈవినింగ్ టైంలో ఈ పువ్వులు అనేది విరబూస్తాయి. ఇలాగా కింద కాయ ఉండి పైన పువ్వు ఉంటే ఇది ఫీమేల్ ఫ్లవరు. ఇలా ఒట్టి పువ్వు ఉంటే ఇది male flower. Male flower female ఫ్లవర్తో pollination అయితేనే మనకి కాయలు అనేది నిలబడతాయి. ఇది నిన్న విరబూసిన పువ్వు, ఇది ఈరోజు ఫ్రెష్ మొగ పువ్వు ఈరోజుది. ఇక్కడ చూసారా, ఇవి ఫీమేల్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. వీటిని పాలినేషన్ చేసుకుందాం.
ఇవి కంప్లీట్ విరబూయలేదండి. కంప్లీట్ విరబూయాలి అంటే ఈవినింగ్ 6, 6:30 కావాలి. ఇప్పుడు టైం 5:30నే అవుతుంది. కాబట్టి నేనే కొంచెం రెక్కలు పక్కకని పాలినేషన్ అనేది చేస్తున్నాను. ఇక్కడ ఇంకొక మెయిల్ ఫ్లవర్ ఉంది. 2 ఫీమేల్స్ ఉన్నాయి కదా, రెండింటిని మనం పాలినేషన్ చేసుకుంటే ఏదో ఒకటన్నా సెట్ అవుతుంది. ఎందుకంటే రెండు కలిపి ఒకే కొమ్మకు వచ్చింది. పాలినేషన్ చెయ్యకపోతే టెర్రస్ గార్డెన్ మీద కాయలు అనేది రావండి. ఈ సొరకాయ, బీరకాయ లాంటివి పాలినేషన్ జరగాల్సినవి. ఎందుకంటే పాలినేటర్స్ వచ్చి పాలినేషన్ చేయడానికి మనదేం పెద్ద గార్డెన్ ఏమి కాదు, ఎక్కువ పువ్వులు కూడా లేవు అట్రాక్ట్ చేసుకోవడానికి. కాబట్టి హ్యాండ్ పాలినేషన్ చేసుకుంటేనే మనకి కాయలు అనేది వస్తాయండి. ఈ కాయ కూడా నేను అలా పాలినేషన్ చేసితే నిలబడింది. 2 రోజుల్లో తెలుస్తాయి కాయలు నిలబడ్డాయా లేకపోతే వాడిపోయాయా అని. ఇలా వాడిపోతే కాయ నిలబడలేదని. పాలినేషన్ చేసిన వారం లోపలే మనకి హార్వెస్ట్కి వస్తుందండి. పైన ఇలా నూకలాగా ఉంటే ఫ్రెష్గా, అంటే ఇంకా ముదరలేదు, విత్తనం కూడా కట్టలేదని అర్థము. ఇదిగోండి గోరు పెట్టినా ఇలా దిగబడిపోతుంది ఊరికనే. నెక్స్ట్ టమోటాలండి. ఎంతెంత పెద్ద సైజులో ఉన్నాయి, గుత్తె గుత్తె అలాగే పండిపోయిందండి మొత్తం. ఇలాగే కొయ్యటం బెటర్ అసలు వీటిని, ఎందుకంటే ఈ కలర్ చేంజ్ అయ్యాక ఇంతకంటే ఏమి పెరగవు, కాయలు సైజు రావు, మొత్తం హార్వెస్ట్ చేసుకోవటమే. చూడండి అసలుకి నేల మీద వచ్చినట్లే వచ్చాయి ఒక్కొక్క కాయ ఏ సైజులో వచ్చాయో. ఇక్కడ కూడా టమోటా ఉందండి. ఇక్కడ టమోటాసు, ఇక్కడ కూడా. ఇక్కడ కూడా చూడండి 1 కేజీ టమోటాలు వచ్చాయి. ఎంత బాగున్నాయో అసలు. పచ్చిమిరపకాయ చెట్లు నేను ఎన్ని వేసుకుంటానంటే ఏదైనా ఒక కాయ మొత్తం విత్తనాలు వేసుకుంటా. ఎన్ని మొక్కలు వస్తే అన్ని మొక్కలు అనేది ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. కానీ చాలా మొక్కలు ఆకుముడత తెగుల్లో ఫ్లవరింగ్ స్టేజ్లో వచ్చి కొన్ని మాత్రమే సర్వే అవుతాయి. ఈసారి నాకు కొంచెం పచ్చిమిరపకాయ మొక్కలు ఎప్పుడు మీద ఎక్కువ మొక్కలు అయినాయి. ఎందుకంటే నేను విత్తనాలు ఇలా సోఫా కింద పెట్టుకొని ఉంటా.
వర్షం వచ్చి ఒక చిన్న బౌల్లో ఓపెన్ చేసి పెట్టుంటే తడిచిపోయినాయి విత్తనాలు. సరే ఎలాగా తడిచిపోయినాయి కదా అన్నట్లుగా వాటిని మట్టిలో వేస్తే చాలా మొక్కలు వచ్చాయి. అందుకోసమని కొన్నేమో ఇట్లాగా పైకి చూసే చిన్న మిరపకాయ మొక్కలు అయినాయి, కొన్నేమో ఇలాగా కిందకి చూసే పెద్ద మిరపకాయ మొక్కలు, ఇలాగా రకరకాల వెరైటీ మొక్కలు మా గార్డెన్లో ఇప్పుడు మిరప మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలు వేస్ట్ అవ్వకుండా నేను ఇక్కడ మా ఫ్రెండ్ ఉంటే వాళ్ళకు కూడా కొన్ని పంచాను. మిగతా మొక్కలు ఇంకా వేస్ట్ చేయటం ఇష్టం లేక నా గార్డెన్లోనే అక్కడ కొన్ని ఎక్కడెక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అన్నీ పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా ఆకుముడత తెగులు వస్తే అసలు పూత అనేది నిలబడదండి. ఈ మొక్కలు వేస్టే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే వీటి నుంచి ఈల్డింగ్ కూడా పెద్ద ఏమీ రాదు. ఇలా ఫ్రెష్గా ఉన్న మొక్కల నుంచే హార్వెస్ట్లు అనేది వస్తాయి. మన ఫాలోవర్ అడిగిన క్వశ్చను, మీరు ఎన్ని పచ్చిమిరపకాయ మొక్కలు వేసుకుంటారు అని. నేను ఇన్నని అయితే లెక్కేం పెట్టుకోనండి. నారు పోసుకొని ఎన్ని మొక్కలు వస్తే అన్ని మొక్కలు. పచ్చిమిరపకాయ, టమోటా, వంగ మొక్కలు సంవత్సరం అంతా మనకి హార్వెస్ట్లు ఉంటాయి. ఎట్లా ప్లాన్ చేసుకుంటానంటే ఒకసారి టమోటా నారు వేసుకుంటాను, ఆ మొక్కలన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసేసుకునే లోపల తర్వాత పచ్చిమిరపకాయ వేసుకుంటా, తర్వాత వంకాయ మొక్కలు వేసుకుంటా, వంగనారు వేసుకుంటా. ఇవన్నీ ట్రాన్స్ప్లాంట్ ఒకేసారి మూడు వేసుకోను. మళ్ళీ మనకి ఆ మొక్కలు ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే కుండీలు కావాలి కదా, మళ్ళీ సాయిల్ మిక్స్ కూడా కావాల్సి వస్తుంది కదా. అందుకోసమని ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం వేసుకుంటాను. కొన్ని వాలంటరీగా వస్తాయి, వాటిని కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. ఎలా అంటే మనము కిచెన్ వేస్టేజ్తో మొక్కలు అనేది పెంచుకుంటాం కదా, మట్టిని తయారు చేసుకుంటాము, ఎరువు చేస్తాము. విత్తనాలు అనేవి డీకంపోస్ట్ అవ్వవండి. జీవం ఉండే ఏమి డీకంపోస్ట్ అవ్వవు, నిర్జీవమైన థింగ్స్ మాత్రమే డీకంపోస్ట్ అవుతాయి. వాటిని మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే మొక్కలు వాలంటరీగా వచ్చినాయి, లేదా నారు వేసుకున్నప్పుడు వచ్చినాయి, అలాగా మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉంటాను. ఒకేసారి అన్నీ వేసుకున్నా, లేకపోతే కొంచెం కొంచెంగా మూడు రకాలు వేసుకొని ట్రై చేశాను. అలా ట్రై చేస్తే కొన్ని మొక్కలు పాడైపోయి ఆ కాపు సరిపోవట్లేదు. అందుకని ఏది చేసినా కానీ ఒకటే ఐటెం చేసుకుంటున్నాను. లాస్ట్లో నేను ట్రాన్స్ఫర్ చేసింది వంగనారండి. ఇటు సైడ్ కూడా వంగనారు వేసుకున్నాను. ఇవి ట్రాన్స్ఫర్ చేసుకున్న మొక్కలు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ అనేది మనకి బెండ మొక్కలు వేసుకోవచ్చు. గోరు చిక్కుడు, బెండ, ఇవి డైరెక్ట్ సీడ్లింగ్ మొక్కలు. ఈ ఎండలకి బాగా కాస్తాయండి. 40 రోజుల్లో అవి హార్వెస్ట్లు వస్తాయి. ఇప్పుడు కానీ విత్తనం పెట్టుకుంటే 3 రోజుల్లోనే ఇలా మొలకలు వస్తున్నాయండి బెండ మొక్కలు. 40 డేస్లో హార్వెస్ట్కి కూడా వస్తాయి. నేనైతే ఏ మొక్కని కౌంట్ చేసి పెట్టుకోనండి. నా కుండీలు నా వీలును బట్టి చేసుకుంటాను. నేను కౌంట్ చేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే సరిపడా ఈల్డింగ్ రాకపోవటమో, లేదా ఆ మొక్కలు చీడలు వచ్చి తీసేయటమో అలా జరుగుతుంది. అందుకోసమని నేను ఏది చేసుకున్నా సాటిస్ఫైడ్గా ఎక్కువగానే కొంచెం ఎక్కువగానే వచ్చేట్లు చేసుకుంటాను. ఆ ఒక్క వెజిటేబుల్ మనం మార్కెట్ నుంచి కొనకుండా మన ఇంట్లోనే గడిచిపోయేట్లు చేసుకుంటాను. ఇప్పుడు మా గార్డెన్లో టమోటాలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఇంకా ఎండలు బాగా ముదిరితే ఈ టమోటాలు ఇప్పటికే సైజు తగ్గినాయి, ఉన్న మొక్కలు మంచిగా హార్వెస్ట్లు వస్తాయి. తర్వాత ఈ టమోటాల ప్లేస్లో బెండ, వంగ స్టార్ట్ అవుతాయి. ఈ ప్రొసీజర్ మనకి ఎక్కడా ఆగదండి, రిపీటెడ్ అవుతుంటాయి. ఈ క్యాబేజీలు ఇవన్నీ హార్వెస్ట్లు అయిపోయాక ఈ చలికాలం పంట మొత్తం అయిపోతుంది. ఒక 2 వీక్స్లో హార్వెస్ట్లు అయిపోతాయి. ఇవి ఆల్రెడీ హెడ్ తయారైనాయి. మొక్కలు కాపైపోయినట్లు తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ పంటలకి అంటే బెండ, గోరుచిక్కుడు వీటన్నిటికీ రెడీ చేసుకుంటుంటాం. బీరకాయలు, సొరకాయలు, కాకరకాయలు, గుమ్మడికాయలు ఇలాంటి తీగజాతి మొక్కలు మాత్రం అయిపోయినట్లు వీటికి పెద్ద కంటైనర్స్ కావాలి కదా. మినిమమ్ 20 లీటర్స్ బకెట్స్ కంపల్సరీ కావాల్సి వస్తుంది, డెప్త్ కూడా కావాల్సి వస్తుంది. కాబట్టి ఇవి ఖాళీ అయినప్పుడల్లా తీగజాతి మొక్కలు పెట్టుకుంటాను. ఈ నారుజాతి మొక్కలు ఇవన్నీ ఈ నార్మల్ కుండీల్లోనూ కవర్స్ కానీ బియ్య బ్యాగులు కానీ ఉంటే ఆ మొక్కలన్నిటినీ వీటిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రో చేసుకుంటాను. కవర్స్ అయినా కానీ చూడండి మా గార్డెన్లో ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో మొక్కలు. డ్రైనేజ్ హోల్స్ ప్రాపర్గా ఉండి సాయిల్ మిక్స్ ప్రాపర్గా ఉంటే మాత్రం హార్వెస్ట్లు కూడా మంచిగా వస్తాయి. ఇక్కడ టమోటా చూడండి అసలు ఎంత రెడ్డిష్గా వచ్చేసేసిందో. ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. ఆ లాస్ట్లో ఉందండి ఆ మునక్కాయ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా ఇన్ని కాయలు ఉన్నాయండి, ఇప్పుడు ఒక 2 హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడ దొండకాయలు అండి, ముళ్ళు గుచ్చుకుండిపోతున్నాయి అసలుకి. దొండకాయలు, చిట్టి బీరకాయలు, మల్బరీస్ అసలు మా గార్డెన్లో పక్షులు ఉంచవండి. ఈరోజేదో చాలా రోజుల తర్వాత ఒక్క కాయ దొరికింది. ఎప్పుడు చెట్టు నిండా అయితే పూతుంటుంది. రెడ్ కలర్కి వచ్చినాయే బోర్డ్స్ అన్నీ తినేస్తాయి పక్షులు. నెక్స్ట్ డే వచ్చేసరికి అన్నీ రెడ్గా ఉన్నాయి కదా, ఏమీ కనిపించవు. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. ఇవి అసలుకి బటర్ లాగా మెత్తగా కరిగిపోతున్నాయండి కూర చేస్తే మాత్రం, విత్తనాలు లేకుండా సన్నగా పొడవుగా ఉన్న బ్రింజల్స్ చాలా బాగా కాస్తాయి కూడా ఇవి. ఇక్కడ ఒక బ్రింజల్. క్యాబేజీ ఇంకా 2-3 డేస్లో హార్వెస్ట్కి వస్తుందండి. హెడ్ తయారైంది, కొంచెం గట్టిపడాలి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం.
ఎట్లా ఈ హార్వెస్ట్ల వెనక మళ్ళా మనం పెంచుకునే విధానం కూడా తెలియాలి కదా. మన గార్డెన్ నుంచి తీసేసిన ఆకులన్నీ ఇలా వేసుకొని పైదాకా వచ్చాక ఏదైనా కుండీలో కాపైపోయిన మొక్కలు ఉంటాయి కదా, ఆ కుండీలో మట్టి ఉంటుంది. ఆ మట్టిని పైన పోసుకొని 10 నుంచి 15 రోజులు వదిలేసి ఆ తర్వాత విత్తనం కానీ మొక్క కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కుండీ అలాగే 10 నుంచి 15 రోజులు అయింది. దీంట్లో నేను బీర విత్తనాలు అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా సేమ్ ఎప్పుడైనా విత్తనం పెట్టుకునేటప్పుడు సన్న భాగం పైకి ఉండాలి. ఇది కానీ కన్ఫ్యూజన్ కానీ ఉన్నట్లయితే ఇలా పండుకోబెట్టి పెట్టుకోండి. కింద వైపుకు పెడితే మాత్రం విత్తనం అనేది వేస్ట్ అవుతుంది. ఏదైనా విత్తనం కంటే 3 ఇంచుల పైకి అనేది ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఎత్తుకెళ్తే మళ్ళీ మొలక పైకి రావడానికి కష్టపడుతుంది. మనం విత్తనం ఎక్కడ పెట్టామో అక్కడ గుర్తు కింద పెంకు పెట్టుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కసారి విత్తనాలు త్వరగా జర్మినేట్ అవుతాయి, ఒక్కొక్కసారి లేటుగా అవుతాయి. ఒకవేళ అది జర్మినేట్ అవ్వకపోతే ఇంకొకటి సైడ్కి పెట్టుకొని కొంచెం లేటుగా అయినప్పుడు మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి ఉంటుంది. మళ్ళీ విత్తనం పెట్టిన దాని మీద పెట్టామంటే రూట్లు కంబైండ్ అయిపోయి మనకు అనవసరంగా శాప్లింగ్స్ విత్తనాలు అనేది వేస్ట్ అవుతాయి. దీనికంటే ముందు పెట్టుకున్న కంటైనర్స్ మొక్కలు ఈ స్టేజ్లో ఉన్నాయి. దానికంటే ముందు ఇక్కడ మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్నాం చూసారా, 2 కాయలు వచ్చాయి. ఆ 2 మొక్కలు ఇవి. ఈ 2 మొక్కలు అయిపోయేసరికి నాకు ఈ మొక్కకి ఇక్కడ ఉండే ఈ మొక్కలకి హార్వెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇవి ఫ్లవరింగ్ హార్వెస్ట్కి స్టార్ట్ అయ్యేటప్పటికి ఇప్పుడు నేను విత్తనాలు పెట్టుకున్నా కదా, ఈ కుండీలో హార్వెస్ట్లు అనేది రెడీ అవుతాయి. ఇట్లాగా మనం ప్లాన్ చేసుకుంటే సంవత్సరం మొత్తం బీరకాయలు అనేది ఉంటాయి. ఏ సీజన్లో అయినా బీరకాయలు అనేది కాస్తాయి. చిట్టి బీరకాయలు, గుత్తి బీరకాయలు ఇవేంటి అంటే పాలినేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అవి సెల్ఫ్ పాలినేటెడ్, అంటే మేలు ఫీమేలు రెండు కలిపి ఒకే ఫ్లేవర్లో ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువ ఈ విత్తనాలనే ప్రిఫర్ చేస్తాను. నాకు విత్తనాలు అయిపోయేసరికి మళ్ళీ ఏదైనా ఒక కాయను వదిలేసుకుంటా. ఇప్పటికైతే ఇన్ని విత్తనాలు ఉన్నాయి. ఒక్కసారి ఏదైనా మా గార్డెన్లోకి వచ్చిందంటే ఆ విత్తనాన్ని నేను కంపల్సరీ నా దగ్గర అయిపోయేసరికి విత్తనాలు కలెక్ట్ చేసుకుంటాను. 20 లీటర్ల కెపాసిటీ ఉండే వాటిలో తీగజాతి మొక్కలు పెట్టుకుంటాను. ఇట్లాగా ఒక అడుగు కుండీలు ఉంటాయి కదా, లేదా టబ్బులు కానీ, వీటిలో ఏం చేస్తానంటే నార్మల్ మొక్కలు పెట్టుకుంటాను. అంటే క్యాబేజీ, క్యాలీఫ్లవరు, టమోటా, పచ్చిమిరపకాయ, బెండ, వంగ లాంటివి. ఇక్కడ రైస్ బ్యాగ్ అలాగే నింపుకొని ఉన్నానండి. 10 కేజీల రైస్ బ్యాగ్. దీంట్లో 2 బెండ మొక్కలు అనేది విత్తనాలు పెట్టుకుంటాను. మనకి మొక్కలు పెంచడంతో పాటు కంటైనర్ సైజ్ కూడా ఇంపార్టెంట్ అండి. ఎట్లా పడితే అట్లా పెట్టినామంటే మనకి మళ్ళీ హార్వెస్ట్లు రావు. బెండకాయలు 2 కేజీస్ కంటైనర్స్లో కూడా వస్తాయండి, బాగా హార్వెస్ట్లు వస్తాయి. ఇప్పుడు విత్తనాలు పెట్టుకోవచ్చు. ఈ మల్బరీ కుండీలో కూడా రీసెంట్గా నేను ఎండాకులు వేసానండి. ఈ కార్నర్స్లో బెండ విత్తనాలు పెట్టుకుందాం అనుకుంటున్నా. బెండకు పెద్ద న్యూట్రిషన్స్ ఏం పనిలేదండి, చిన్న చిన్న కుండీల్లో కూడా వస్తాయి. టమోటాలు ఎలా వస్తాయో అలాగే వస్తాయి.
ఏదో ఒక మొక్క ఒక విత్తనం పెట్టుకొని దాన్నే చూసుకుంటూ ఉండకూడదు. మన ఇంట్లో వ్యర్థాలు వస్తుంటాయి, ఒక పక్కన కంపోస్ట్ చేసుకుంటూ ఉండాలి. కంపోస్ట్ వాటికి కావాల్సిన ఆహారానికి సాయిల్ మిక్స్ చేసుకునే సాయిల్ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇవి ముందు పెట్టుకున్న బెండ విత్తనాలండి. ఇదిగోండి ఈ స్టేజ్లో ఉన్నాయి. 3 డేస్కే ఇలా మొలకలు వచ్చేస్తాయి. ఇలాగాని మనం ప్లాన్ చేసుకుంటే సంవత్సరం మొత్తం ఏ సీజన్కి ఆ సీజన్ హార్వెస్ట్లు అనేది కంటిన్యూషన్ వస్తూనే ఉంటాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.